అండ్ బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిలను ప్రకటించింది కాంగ్రెస్ అధిష్టానం. ఇటీవల పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు ys sharmila. అయితే ఏపీ పీసీసీ చీఫ్గా ys sharmila నియమించింది ఏఐసీసీ. ఈ నేపథ్యంలోనే కేసీ వేణుగోపాల్ ప్రకటన విడుదల చేశారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రసన్న కుమార్ అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, ఏపీకి ys sharmila రాకతో కాంగ్రెస్ ఎలా పుంజుకోబోతుంది?
అంటే ఓవరాల్ గా గురు, కొద్దిసేపటి క్రితం ఏపీసీసీ అధ్యక్షురాలుగా షర్మిలను నియమిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయితే మొదటి నుంచి కూడా దీని మీద ఒక చర్చ జరుగుతుంది, ప్రచారం జరుగుతుంది. దానికి తగ్గట్టుగానే నిన్న గిడుగు రుద్రరాజు అంటే ప్రస్తుతం పీసీసీ చీఫ్ కూడా రాజీనామా చేసిన పరిస్థితి. దీంతో ఇప్పుడు షర్మిల ఏపీసీసీ చీఫ్ గా కొత్త బాధ్యతలు నిర్వహించబోతున్నారు. అయితే అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే షర్మిల జగన్ సోదరు కాబట్టి వేరు వేరు పార్టీల్లో ఉన్నారు. అధికార పార్టీలో జగన్ ఉన్నాడు, ప్రతిపక్ష పార్టీలో షర్మిల ఉంది. మరి రేపటి నుంచి పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల నిర్ణయాలు ఏ రకంగా ఉండబోతున్నాయి, షర్మిల జగన్ పరిపాలన మీద ఎంతవరకు విమర్శలు చేస్తారు ఏంటి అనేది రాజకీయంగా చర్చనీయాంశంగా మారుతుంది. ప్రస్తుతం చూస్తే కనుక చంద్రబాబు నాయుడు ఎలా ప్రతిపక్ష నాయకుడు, షర్మిల కూడా సేమ్ ప్రతిపక్ష నాయకురాలు అవుతుంది, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు అవుతుంది. కాబట్టి అదే స్థాయిలో ప్రభుత్వం మీద విమర్శలు చేయాలి. దాంతో ఎన్నికలకు వెళ్లాలంటే ఇంకా సీరియస్ గా విమర్శలు చేస్తున్న పరిస్థితి కాబట్టి అన్నా చెల్లెళ్ళ మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు ఏ రకంగా ఉంటాయి, కాంగ్రెస్ పార్టీ ఏ రకమైన విమర్శలు చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ రోల్ తెలంగాణలో గెలిచింది కాబట్టి అసలు ఆంధ్రప్రదేశ్ లో ఏ రకంగా ఉండబోతుంది అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. దీంతో పాటు వైసీపీలో ఉన్న అసంతృప్తి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైనా ఉంటే ఇప్పుడు షర్మిల నేతృత్వంలో కాంగ్రెస్ వైపుకి వచ్చే అవకాశం ఉందా అనే చర్చ కూడా జరుగుతుంది. కాబట్టి ఓవరాల్ గా షర్మిల ఏపీసీసీ చీఫ్ అవడం అనేది రాజకీయంగా చర్చనీయాంశంగా మారుతుంది. మరి ఆమె వచ్చిన తర్వాత ఆమె తీసుకునే రోల్ ఏ రకంగా ఉండబోతుంది, ఎవరెవరు చేరతారు, ఇప్పటికే ఆల్ రామకృష్ణారెడ్డి నేను చేస్తాను కాంగ్రెస్ లో షర్మిలతోనే నా ప్రయాణం అని ప్రకటించారు. మిగిలిన వాళ్ళు ఎవరెవరు చేరతారు, టికెట్ రాని వాళ్ళు ముప్పై మంది వరకు వైసీపీలో ఉన్నారు, వాళ్ళు ఏమన్నా కాంగ్రెస్ కి వచ్చే అవకాశం ఉందా, ఇవన్నీ కూడా ఓవరాల్ గా మనం చూడాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తుంది. గురు,
ఇక షర్మిల ఏపీసీసీ ప్రకటించిన నేపథ్యంలో తన కార్యాచరణ ఎప్పటి నుంచి మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి?
అంటే బహుశా ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి ఆమె కార్యాచరణ మొదలు పెడతారు. ఎందుకంటే ఏపీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకోవటం, ఒకసారి సోనియా గాంధీ రాహుల్ కలిసి వచ్చిన తర్వాత ఇక్కడ టికెట్ల ఎంపిక ఎవరెవరు చేస్తారు, ఇందాక మనం చెప్పినట్టు వైసీపీ నుంచి ఏమైనా చేరికలు ఉంటాయి, ఇవన్నీ చూసుకుని ఆమె కార్యాచరణ మొదలు పెడతారు. దాంతోపాటు రాహుల్ కూడా ప్రస్తుతం యాత్రలో ఉన్నారు కాబట్టి భారత న్యాయ యాత్రలో అది కూడా ఇక్కడ ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ లో చేసే అవకాశం ఉంది. ఏదైనప్పటికీ తెలంగాణలో కాంగ్రెస్ నెగ్గిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో కూడా కాంగ్రెస్ పేరు కొంచెం వినపడటం ప్రారంభమైంది. ఇక షర్మిలకు పీసీసీ చీఫ్ ఇచ్చి ఆమె జాయిన్ అయిన తర్వాత కూడా ఇంకా జాయిన్ అయ్యి షర్మిల పీసీసీ చీఫ్ తీసుకున్నాక ఇంకా కొంచెం కాంగ్రెస్ అనే సౌండ్ ఎక్కువ కనపడుతుంది. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న నెగిటివిటీ ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చింది కాబట్టి తెలంగాణ మీద కొంతవరకు కాంగ్రెస్ సానుభూతి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ లో విడగదీసింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ మీద ఆ సానుభూతి ఉండే అవకాశం లేదు. ఈ రెండింటికి ఆంధ్రాకి తెలంగాణకి తేడా ఏంటంటే అది రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు పడుతున్న ఇబ్బందులు, ఇప్పటికీ పదేళ్లు దాటిన రాజధాని లేకపోవడం, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ వలన అభిప్రాయం ప్రజల్లో బలంగా ఉంది. కానీ తెలంగాణలో ఇచ్చిన పార్టీకి కాంగ్రెస్ పదేళ్ళు అధికారానికి దూరమైనా మళ్ళీ తిరిగి అధికారంలోకి రావడానికి సెంటిమెంట్ కారణమైంది. కాబట్టి ఆ ఇక్కడ కాంగ్రెస్ ఎంతవరకు సస్టైన్ అవ్వగలుగుతుంది? కేవలం జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికి షర్మిల పరిమితం అవుతారా, లేకపోతే రాజకీయంగా ముందుకెళ్లే అవకాశం ఉందా? తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకోకపోతే మూడు పార్టీలు బీజేపీ సింగిల్ గా ఉంటే ఏమైనా కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకునే అవకాశం ఉంటుంది? ఇవన్నీ కూడా చూడాల్సింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇప్పటికే ప్రతిపక్ష ఓటు చీలనివ్వరు అన్నాడు కాబట్టి మరి కాంగ్రెస్ ఓటు కొంతవరకు చీలితే అది ఎవరికి నష్టం కలిగిస్తుంది అనేది కూడా రాబోయే రోజుల్లో మనకు కొంత క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
అయితే ప్రసన్న, షర్మిల కాంగ్రెస్ చేరిన నేపథ్యంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఓటు బ్యాంకు అనుకూలంగా చెప్పుకోవచ్చా?
గురు, అంటే వైఎస్ పిల్లలుగా అటు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, ఇటు షర్మిల ఉన్నారు, కుమారుడు కుమార్తె. ఆ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి చనిపోయారు సెప్టెంబర్ రెండో తారీఖుని. ఇమీడియట్ గా ఎలక్షన్ తర్వాత పరిణామాలు మనకు తెలుసు. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత రోసయ్య ముఖ్యమంత్రి అవడం, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం, జగన్మోహన్ రెడ్డి ట్రై చేస్తే వాళ్ళు అడ్డుపడటం, తర్వాత జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర చేయడం, రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి అరవై డెబ్బై అరవై నుంచి డెబ్బై సీట్ల మధ్యలోనే ప్రతిపక్షానికి పరిమితం అవడం, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన డ్రాస్టిక్ గా నూట యాభై సీట్లతో రావడం, పోరాటం జగన్మోహన్ రెడ్డి చేశారు. ఆ లెగసీ కంటిన్యూ అయింది. జగన్మోహన్ రెడ్డి మీద కంటిన్యూ అయిన లెగసీ వైఎస్ కుమారుడుగానే. ఇప్పుడు కుమార్తె కంటే దాదాపు వైఎస్ చనిపోయి కూడా పద్నాలుగేళ్ళు అవుతుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో ఇంకా ప్రభావం చూపించే పరిస్థితి ఉంటుందా? జగన్ కి రాజశేఖర రెడ్డి ఇచ్చిన లెగసీతో విజయం సాధించాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు, ఈ పరిపాలనే ఆయన మళ్ళీ తిరిగి గెలిపించినా ఓడిపోయినా ఆయనే బాధ్యులు అవుతారు. షర్మిల మళ్ళీ స్టార్ట్ చేసింది కాబట్టి జర్నీ, షర్మిల మీద రాజశేఖర రెడ్డి ప్రభావం ఎంతవరకు ఉంటుంది, ఓవరాల్ గా కాంగ్రెస్ మీద ఎంతవరకు ప్రభావం ఉంటుందని చూడాలి. కానీ రాజశేఖర రెడ్డి సెంటిమెంట్ ఒక ten fifteen percent work out అవ్వచ్చు, కానీ ఏళ్ళు గడిచే కొద్దీ కూడా వాళ్ళ వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఇంపార్టెంట్, కానీ ఆ చరిష్మా కొనసాగుతుందా లేదా అని చెప్పడం కూడా కొద్దిగా ఇబ్బందికర పరిస్థితే గురు.
Correct, thank you Prasanna.